శ్రీ మాధవరాజుల స్వామి ఆశీస్సులతో ఎస్విఎం బుల్స్ కె చెన్నప్ప గారు, తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత నాలుగో జతగా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఆర్మీ వంక గొల్లలదొడ్డి వీరేష్ యాదవ్ గారి జత కన్నా 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సింహ లైగర్. ఐదో జత వారు నేమే నాయక్ గారు, వీడి తాండా గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత రావాలి. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయా? పులి బోధలో ఉన్నప్పుడు పచ్చగా అనుకుంటాడు, బయటికి వచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది. ఆపడం కష్టం. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని నిమిషం 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషము 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎస్విఎం బుల్స్ కె చెన్నప్ప గారు, తోపుదుర్తి. మొదటి బహుమతి 30,000 రూపాయలు కట్ట కట్ట. భక్త మహాకనక మహాదాసు కురమ సంఘం కట్ట. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 1 నిమిషము 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక! జనాలు సప్పగా ఉన్నారు, కేకలు రావాలి, మరి రైతుల్లో ఉత్తేజం రావాలా? మనమంతా రైతు సోదరులు, ఇవి రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు.
గ్రామాల్లో రైతుల పండుగ వాతావరణంలో ఆనందంగా, ఉత్సాహంగా, ఆహ్లాదభరితంగా జరుపుకునే గ్రామీణ క్రీడ రైతులు ప్రోత్సహించాలి, ఉత్తేజపరచాలి. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 40 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. పోతాంది మెజార్టీ. ఎలక్షన్ కౌంటింగ్ రౌండ్ రౌండ్ కు. నిన్న జరిగినటువంటి బీహార్ ఎలక్షన్ దూసుకుపోతాంది. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కె చెన్నప్ప గారు, తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా! ఆహా! ఏమన్నా వెనకాల మళ్ళా మీకు మొగుడున్నాడు, వెనకాల రాజేంద్ర గారు చూసుకోండి ముందే.
అన్నా ఓనా.
ఏడో రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 5 నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. లైన్ బయట పోసుకోండి పోయి నీళ్ళు. నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. ఆహా! ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వీరేష్ యాదవ్ గారు రాయదుర్గం వారి జత కన్నా కె చెన్నప్ప గారు, తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా!
ఆహా! ఐలప్పల తొక్క.
నిలబెడితే యాడ మన టైం సేవ్ అయిపోతుంది కదా.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 3 నిమిషాల 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక! వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. మేము గెలుపుతే కొట్టే రకం కాదు, గెలుపుకొని కొట్టే రకము. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పోయింది మెజార్టీ. 3 నిమిషాల 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహాహాహాహా. ఏయ్! కెవ్వ కేక! ఆహాహాహా. ఏయ్! బసవా! బాహుబలి! మాహిష్మతి! 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 4 నిమిషాల ముందంజలో ఉన్నాయి. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. కాకపోతే శనగబెల్ల పాయసమే మావా. కుత్త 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 అంటాన్ని శనగబెల్ల పాయసమా? 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4 నిమిషాల 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కంటపడ్డావా? కనికరిస్తానేమో, వెంట పడ్డావా?
నరికి పారేస్తా. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6 నిమిషాల 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 189 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 30,000 రూపాయలు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ గ్యారెంటీ చెప్పం, వెనకలు ఉన్నారు. ఆహా! ఆహా! భయమా? భయమా? నేను దించిన నా మందిని చూసి నీకు భయమా? 16వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో 189 అడుగుల దూరాన్ని లాగితే 3 కట్టలు పిన్ను కట్టలు చూడండి. మీరు పొద్దున సందకాడ 5 గంటలకు ఎత్తే రేపు పొద్దున్న వరకు ఎంచుకోవచ్చు. అదే 1000 రూపాయల కట్టలు అయితే మళ్ళీ రేపు 7 వరకు ఎంచుకోవాలా. ఏం 10 రూపాయల నోట్లు ఉన్నాయి కదా.
ఐల పైలమ్మా ఏక పెగ్గలో పైసా వసూలు, పైసా వసూలు. 17వ రౌండ్ 5100 అడుగుల దూరాన్ని 13 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. లైన్ బయట పోసుకోవాలి, నీళ్లు లోపల పక్క పోయేద్దండి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మంగమ్మ తల్లి ఆశీస్సులతో నేమి నాయక్ గారు, వీడి తాండా గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత రావాలి బయలుదేరి. ఆహాహాహాహా. ఈ యొక్క కాన్సార్ ఎర్రపెక్కాలే మండే మద్దెల చెరువు కనకదాసు ఎర్రపెక్కాలే. 18వ రౌండ్ 5400 అడుగుల దూరాన్ని 14 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి బహుమతి 30,000 రూపాయలు కట్ట కట్ట. మద్దెల చెరువు కురవ సంఘం వారి కట్ట, కనక మహాదాసు కట్ట. 19వ రౌండ్ 5700 అడుగుల దూరాన్ని 14 నిమిషాలు 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీకు సమయం 5 నిమిషాలు ఉన్నది. అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత్తో మూచకోట. 20వ రౌండ్ 6000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎస్వీఎం బుల్స్ కె చెన్నప్ప గారు, తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
4 నిమిషాలు. 21వ రౌండ్ 6300 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నేమే నాయక్ గారు రావాలి, వచ్చి కార్యకర్త. నేమే నాయక్ గారు వీడి తాండవారు రాని స్వామి కార్యకర్త. సమయం 3 నిమిషాలు. 22వ రౌండ్ 6600 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 23వ రౌండ్ 6900 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాలు. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. పప్పులో కాలేశారు.
కట్టితో కొట్టొద్దండి అబ్బా, కట్టితో కొట్టొద్దండి, కట్టితో కొట్టొద్దండి, కట్టి వాడొద్దండి.
24వ రౌండ్ 18 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది.
ఆహాహాహాహా. ఏయ్! కేక! ఏయ్! 30 సెకండ్లు, 20 సెకండ్లు, 10 సెకండ్లు.
స్టేజ్ లోపలికి ఎవరు రాదనబా, కొంచెం వెనుక్కునండి.
సమయం పూర్తయినది.
నాలుగవ పోటీదారు శ్రీ మాధవరాజుల స్వామి ఆశీస్సులతో కె చెన్నప్ప గారిది పూర్తి చేసుకున్నారు. ఐదవ పోటీదారుడు శ్రీ మంగమ్మ తల్లి ఆశీస్సులతో నేమే నాయక్ వీడి తాండా ఆత్మకూరు వారు సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతున్నాం. నేమే నాయక్ వీడి తాండా ఆత్మకూరు మండలం వారు సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతున్నాం. స్టేజ్ లోపలికి ఎవరు రావాలని కోరుతున్నాం. మనమని స్వామి, స్వాములు రవ్వు అంటే అట్లా ఎన్నికి పోండి స్వామి, స్వామి ఆ పక్కన పోండి స్వామి, వద్దు ఇట్లా పక్కన రాండి స్వామి, ఇట్లా పక్కన పోండి స్వామి.
మీకు మొక్క చెప్తానమ్మా.
మాధవరాజుల స్వామి ఆశీస్సులతో ఎస్విఎం బుల్స్ కె చిన్నప్ప గారు, తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం 7501 అడుగు 5 అంగుళాల దూరాన్ని లాగి 300 కోట్ల పొడవులు 25 రౌండ్లు తిరిగి 26వ రౌండ్లో 1 అడుగు 5 ఇంచుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతం.